Hello friends, welcome back to my channel Srilatha Satya. నేను మీ శ్రీలత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ ఈరోజు వీడియో వచ్చేసి అమృత్సర్లోని పంజాబ్లో ఉన్న అమృత్సర్కి వచ్చాం కదా. అమృత్సర్లో సారాగడి అనే హోటల్ అనమాట ఇది. ఇది అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ వాళ్ళది అనమాట. అందులో మేమైతే ప్రజెంట్ స్టే చేస్తున్నాము. ఆ రూమ్ ఎలా ఉందో, ఆ రూమ్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అదంతా మీకు చూపిద్దామని ఈరోజు బ్లాగ్ చేద్దాం అనుకున్నాను. మీరు నాతో పాటు రండి, రూమ్ చూద్దురు కానీ. సరే ఫ్రెండ్స్, రూమ్ నెంబర్ అయితే 308 మాది. థర్డ్ ఫ్లోర్లో వచ్చింది. 3 ఫ్లోర్స్ అనమాట ఈ హోటల్. ఫస్ట్ ఇలా ఎంటర్ అవ్వగానే బెడ్ చిన్నగా ఉంది కొంచెం రూమ్, బట్ 2-3 డేస్కి వస్తుంది కదా, ఓకే. బెడ్ దగ్గర ఇక్కడ ఇట్లా హెడ్ బోర్డ్ డిజైన్ ఇచ్చింది. హ్యాపీగా కూర్చొని ఫోన్ వర్క్ కానీ ల్యాప్టాప్ వర్క్ ఏదైనా చేసుకున్నప్పుడు మంచి దీనికి ఒరిగి ఆనుకొని కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక సైడ్ టేబుల్ ఉంది. లక్కీ అయితే ట్యాబ్ పెట్టుకుంది వంది. ఇక్కడ ఛార్జింగ్ సాకెట్స్ ఇచ్చారు. ఈ కిందంతా షూస్ అలాంటివన్నీ కింద పెట్టాము. ఇక్కడ ఒక టేబుల్ వచ్చింది కదా, దానికి సైడ్ టేబుల్ లెక్క అన్నట్టు మంచం పక్కన. బట్ దీనికి డ్రాస్ లేవు, సైడ్ టేబుల్ లాగా ఇచ్చారనమాట. 2 టవల్స్ ఇచ్చారు వాళ్ళే. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే పెద్ద మ్యాట్ ఇచ్చారండి మంచం దగ్గర. మనం దిగేటప్పుడు కానీ మంచం ఎక్కేటప్పుడు కానీ కాళ్ళకి ఏదైనా దుమ్మున్నా ఇట్లా ఒక పెద్ద మ్యాట్. మీరు చూసుకున్నట్టయితే బెడ్ వెనుక కూడా ఇట్లా గోడ లేకపోతే వుడ్ చెక్క అట్లా కనిపించకుండా డిజైన్ ఇచ్చారు. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఇది అయిపోయాక ఇటు డ్రెస్సింగ్ టేబుల్ లెక్క ఇచ్చారు. సేమ్ డ్రెస్సింగ్ టేబుల్ మనం సైనిక ఆరాంగర్లో చెప్పుకున్నాం కదా, పొడవుగా పెద్దగా ఉంది, మనం మొత్తం రెడీ అయిందంతా లెంతీగా మొత్తం కనిపిస్తుంది అది. ఇది కూడా సేమ్ అలాగే ఇచ్చారు. ఇక్కడ జస్ట్ మేము రెడీ అయ్యే ఐటమ్స్, ఇది నా వాష్ బ్యాగ్, ఇందులో అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి ఇక్కడ పెట్టుకున్నా. ఒక ఫోన్ ఇచ్చారండి, ఫోన్ కూడా ఉంది రూమ్లోనే. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన మళ్ళీ ఇట్లా మన రెడీ అయ్యే ఐటమ్స్ పెట్టుకోవడానికి అన్నట్టు ఇక్కడ ఇది ఇచ్చారు. ఇది వచ్చేసి కబోర్డ్ ఫ్రెండ్స్, కబోర్డ్. ఇవి ఆల్రెడీ మేము ఇంకా రేపు వెళ్ళిపోతాము. అన్ని చూడండి కింద బ్యాగ్స్ అన్ని ప్యాక్ అయిపోయినాయి. షాపింగ్ చేసిన ఐటమ్స్ కానీ. రిసెప్షన్ వచ్చేసి 9. మనకు రూమ్ క్లీనింగ్ కావాలన్నా ఏమైనా కంప్లైంట్లు చెప్పాలన్నా 9 నెంబర్కి. కిచెన్ కింద కిచెన్ నెంబర్ వచ్చేసి 555. మనం ఏం ఆర్డర్ పెట్టాలన్నా ఫుడ్ 555కి. ఈ ట్రావెల్ డెస్క్ మనకు ట్రావెల్కి సంబంధించిన టికెట్స్ అట్లా ఏదైనా మాట్లాడాలనుకుంటే 216కి. ఇక్కడ ఏమి ఇచ్చారు, మనం ఒకవేళ ఫుడ్ ఆర్డర్ పెడితే 30 minutes మాత్రం టైం ఖచ్చితంగా పడుతుంది. జగ్లో ఎనీ టైం మనకు వాటర్ అయిపోగానే తెచ్చిస్తున్నారు. ఫిల్టర్ అండి. మేము ఇంకా రూమ్ లో ఉన్నంతసేపు వాటర్ బాటిల్స్ వాడట్లేదు, బయటికి వెళ్తేనే వాడుతున్నాం. 2 గ్లాసెస్ ఎప్పుడు ఎనీ టైం వాటర్ తెచ్చిస్తారు అయిపోయినాయి అనగానే. ఇక 2 చైర్స్ టీ పై కూర్చొని టిఫిన్ చేసినా టీ తాగినా దీని ముందు దీనిపైన పెట్టుకొని తినొచ్చు అని 2 చైర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇంక ఇక్కడికి వస్తే టీవీ ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ ఇక్కడ ఉంది అనమాట.
టాటా స్కై అండి. అండ్ వైఫై కనెక్షన్ కూడా ఉంది. మనం హ్యాపీగా ఫోన్స్, ట్యాబ్ ఏదైనా వైఫై కనెక్షన్ తోటి చూసుకోవచ్చు. ఇది టాటా స్కైది కాబట్టి మేబీ ఇక్కడ తెలుగు ఉండదు కదా, తెలుగు ఛానల్స్ రావట్లేదు, మిగతా అన్ని హిందీ ఛానల్స్ అవన్నీ వస్తున్నాయి. టీవీ దగ్గర కూడా ఫ్రెండ్స్, టీవీ చుట్టుముట్టు ఏరియాలో మనకి ఇట్లా వర్క్ ఇట్లా ఏమంటారు గోడ ఇట్లా డిజైన్ ఇచ్చారు, వుడ్ గోడ సారీ వుడ్ డిజైన్ ఇచ్చారు. యాజ్ it is fan ఉంది. అండ్ చుట్టుముట్టు చూడండి ఫాల్ సీలింగ్ లైట్స్ ఇక్కడ 4 ఉన్నాయి, ఈ పార్ట్కి 4 ఉన్నాయి, మళ్ళీ ఈ పార్ట్కి 3 ఉన్నాయి. ఆ డిజైన్ చూడండి, అసలు ఆ లైట్స్ అయితే 3 లైట్స్ వచ్చాయి కదా, ఆ 3కి ఇట్లా సర్కిల్స్ ఇచ్చారు, 3 సర్కిల్స్, ఆ సర్కిల్స్ లో లైట్ ఉన్నాయి. అయితే అయిపోయింది. మనం ఎంట్రన్స్ డోర్ చూసుకున్నాం కదా, ఎంట్రన్స్ డోర్ పక్కన ఇక్కడ ఇంకో డోర్ ఉంది, ఇదే వాష్రూమ్ అన్నమాట. ఇక వాష్రూమ్ కూడా ఏం చూస్తున్నాను అనుకోకండి, జస్ట్ చిన్నగా వ్యూ ఇస్తాను అంతే. ఇక్కడ వాష్ బేసిన్, ఇక్కడ వెస్టర్న్ స్టైల్, ఇక్కడ స్నానం చేసుకోవడానికి బకెట్ అంతే. షవర్ ఉంది పైన, అది చిన్నగా ఇట్లా డబ్బా మాదిరి ఉంది కదా ఎదురుగా, అందులో మనం సోప్ బ్రష్ అలాంటివన్నీ పెట్టుకోవడానికి. సో ఫ్రెండ్స్, ఇది ఈ రూమ్ టూర్ అయితే. పంజాబ్ అమృత్సర్లో ఉన్న సారాగడి హోటల్ రూమ్ టూర్ కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to our channel Srilatha Satya.
ఇప్పటి వరకు ఎవరైనా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇలాగే మీ సపోర్ట్ ఇవ్వండి. నన్ను గనక మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఒక్క లైక్ ఇస్తే సరిపోతుంది. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune. Bye bye. Bye చెప్పండి.